అందరికీ నమస్కారం. నా పేరు మమత, మా ఆయన పేరు కృష్ణారెడ్డి. మాకు సిక్స్టీన్ ఇయర్స్గా మాకు మా మ్యారేజ్ అయ్యి సిక్స్టీన్ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి మా పిల్లలు లేరు. చెన్నై మొత్తం ఎక్కడెక్కడో తిరిగేసామండి, ఎక్కడ మాకు సక్సెస్ కాలేదు. వేదా హాస్పిటల్కి వచ్చిన తర్వాత, నిహారిక మేడం దగ్గరికి వచ్చిన తర్వాత మేము వచ్చిన సెకండ్ మంత్లోనే కన్సీవ్ అయ్యాను. నాకు థైరాయిడ్ ఉంది. ఈ నైన్ మంత్స్లో కానీ ఎలాంటి ఇష్యూస్ నాకు రాలేదు. నైన్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత సిజేరియన్ చేసి పాపను తీశారు. పాపకు కానీ నాకు కానీ ఎలాంటి ఇష్యూస్ లేవు లేవు Thank you thank you madam.
Sixteen years నుంచి మ్యారేజ్ లే మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు లేరండి. ఒక్కసారి కూడా ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రాలేదు. సో నా దగ్గరికి వచ్చాక వర్కప్ అన్నీ చేశాను. ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక సెకండ్ సైకిల్ ఐయుఐలోనే కన్సీవ్ అయ్యారు. కన్సీవ్ అయిన తర్వాత ఎవ్రీ మంత్ యాంటీనేటల్ విజిట్స్కి రెగ్యులర్గా వచ్చారు. థైరాయిడ్ కానీ అన్నీ కంట్రోల్లో పెట్టి నైన్త్ మంత్ సిపిడి ఉండడం వల్ల సెక్షన్ చేయాల్సి వచ్చింది. పాప పుట్టింది. She's fine and healthy. మా మీద నమ్మకం పెట్టుకున్నందుకు thank you అండి.
పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి రావచ్చు. మేడం చేయవాసి మంచిది. ఇది నా Request.
Thank you.